హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మిక్చర్ అండి. మనకు చేమ్ బండి మీద స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు కదా, ఈవినింగ్ స్నాక్ లెక్కైనా పిల్లలు ఎప్పుడన్నా ఏదన్నా అడిగినా ఇవ్వచ్చు, అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని చూద్దాము. నేను ఒక కప్పు శనగపప్పు శనగపిండి తీసుకోవాలి. అందులో కొంచెం బియ్యపిండి సుత వేసుకోవాలి, కొంచెం మనకు కరకర వచ్చటానికి. అట్లనే తగినంత కారం, తగినంత సాల్టు, ఒక చిటికడంత పసుపు వేసి అదంతా ఒకసారి కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, పిండి అంతా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసి మనం పిండి అంతా మెత్తగా పిసుకోవాలి. చేత విసుకుందాం. చేత విసుకుంటే మంచిగా కలుస్తుంది. మనం వేసిన ఉప్పు కారం అంతా ఇట్లా కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం దాన్ని మెత్తగా చపాతి పిండిలాగా పిసుక్కోవాలి. చూడండి, అట్లా మనకు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. సేమ్ మనం బండి మీద తీసుకొచ్చుకుంటాం కదా, అలాగే ఉంటుంది టేస్ట్ సుతం. ఇప్పుడు మనం అది రెబ్బెన్ రెబ్బెన్ ఉంటుంది కదా మిక్చర్లో, అది మనం తయారు చేసుకోవడానికి ఇది పిండి మనం కారపూస పావులకు ఆ బిల్లు వేసుకొని మనం పిసుకున్న పిండిని అందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం క్యాప్ అన్నది టైట్ చేసుకొని అది వేసుకునుడే ఆయిల్లో. చూడండి, మనకు అట్లా రిబ్బన్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రీపాయికి ఆయిల్ పెట్టుకున్న దాంట్లో అట్లా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుంటున్నాయో, చాలా బాగుంటాయండి మిక్చర్లో ఇలాంటివి. ఇప్పుడు దాన్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటా మంచిగా క్రిస్పీగా వీటిని కాల్చుకోవాలి, అట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకోటి వేసుకుందాం. నాకు ఇవి ఒక నాలుగైదు వచ్చినాయి. ఒక పావు అయితే మనకు నాలుగైదు వస్తాయి, సరిపోతాయి మిక్చర్లకు. చూడండి, అన్నీ అయ్యే విధంగా కాల్చుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మీకు అట్లా చేయడం ఇష్టం లేకపోతే ఇట్లా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. అంటే మధ్యలోకి మనం కొంచెం అన్నాక కట్ చేసుకోవాలి. మనకి ఇట్లా వస్తాయి చిన్న చిన్నగా సిప్స్ లాగా, చాలా బాగుంటాయండి ఇట్లా వస్తాం. అట్లా నచ్చపోతే ఇట్లా చేసుకోండి. చూడండి, ఇప్పుడు అవి పక్కకు పెట్టుకొని మనం ఇంకో కడాయి పెట్టుకొని అందులో అటుకులు వేంపుకోవాలి. నేను అటుకులు మొరమొరాలు అవి కొన్ని కొన్ని తీసుకున్న రెండు కలిసి కేజీ అయ్యేటట్టు. ఇప్పుడు అటుకులన్నీ క్రిస్పీగా అయ్యేదాకా వేపుకొని ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకున్నాక అదే కంచుట్లో మళ్ళా మనం మురమురాలు సుతం వేపుకోవాలి. మనకు అవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి కానీ కొంచెం అట్లా వేపుకుంటే సరిపోతాయి. అవి రెండు ఒక్కననే పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు పల్లీలతో వేపుకోవాలి. పల్లీలతో వేపుకుందాం. చూడండి, పల్లీలతో కొంచెం చిటపట అనేదాకా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి వేపుకోవాలి అవి. చూడండి, వేపుకున్నాక అన్నీ మనం ఒక జాలి దాంట్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రెండు ఎల్లిగడ్డలు వీటిని కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఎల్లిపాయతోటి మనకు టేస్ట్ చాలా బాగుంటుంది మిక్చరు. అట్లనే కొంచెం కరివేపాకుతో వేసుకోవాలి. వేసుకొని అదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకోండి, చాలా ఎక్కువ వేసుకోకండి, ఒక రెండు చిటికలు వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు అదంతా వేగింది కదా, స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం ఒకటి పెద్దది గిన్నె తీసుకోవాలి, వెడల్పుది తీసుకొని ఇవన్నీ అందులో పోసేసుకోవాలి. అట్లనే కొన్ని పుట్నాలతో పోసుకోండి. పుట్నాలతో చాలా బాగుంటాయండి. పుట్నాలు వేసుకున్నాక కొన్ని సన్న కారపూస వస్తాం, అట్లా సుంపేసుకోవాలి. చాలా బాగుంటాయి మనకి ఇవన్నిటితోటి మిక్చర్ అన్నది టేస్టీగా చాలా బాగుంటుందండి. అవి ఇస్తాం కొంచెం అట్లా నలుసుకొని వేసుకుంటే మనకు మిక్చర్లో చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకునేస్తే అట్లా చుంచుకోవాలి. నేను ఆల్రెడీ చుంచి పెట్టుకున్నవి, ఇంకా కావాలంటే ఇంకొంచెం చిన్నగా అయినా చుంచుకోవచ్చు. చూడండి, నేనైతే అట్లా చుంచుకున్నా. అవి ఇస్తాం కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకుంటా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు అంతా అందులో వేసుకోవాలి. పోపు అంతా వేసుకున్నాక ఒకసారి మనం దాన్ని అంతా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఒక పావు స్పూన్ కారం వేసుకోండి. అట్లనే టేస్ట్కు సరిపోను సాల్ట్ ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇప్పుడు అదంతా కలుపుకోవాలి. చూడండి, మనకు చేత కలుపుకుంటే చాలా బాగా కలుస్తుంది చెంచా కంటే. చూడండి, నేను అట్లా కలిపేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకి ఇవ్వండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా బాగుంటాయి. ఇలా అయితే తప్పక ట్రై చేయండి.